Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
జగిత్యాల జిల్లా మెట్పల్లిలో శ్రీ రామజన్మ అయోధ్య రామాలయంలో పూజించిన అక్షింతలు ఎదుర్కోలు శోభాయాత్ర కార్యక్రమం జగిత్యాల జిల్లాలోని మెట్పల్లి పట్టణంలో శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని వెంకటేశ్వర స్వామి దేవాలయం నుండి శ్రీ కోదండ రామాలయం వరకు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని పాటలు పాడుతూ భజనలు చేస్తూ అక్షింతలతో కూడిన కలశాలను ఊరేగింపుగా తీసుకువెళ్లారు. ఈ కార్యక్రమంలో పట్టణ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
రామ జన్మభూమి తీర్థక్షేత్ర ఒకటి ఏర్పాటు చేసుకున్న తర్వాత సుప్రీంకోర్టు తీర్పును అనుసరించి మనము ఈ అయోధ్య రామ మందిరం తీర్థక్షేత్ర ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. మనము ప్రజల లోపలికి వెళ్ళిన తర్వాత కూడా మనకు డబ్బుల కోసం కూడా డబ్బులు ఇవ్వడం జరిగింది ముందుకు. అంటే రాముని యొక్క ప్రత్యేకత అంత గొప్పది అన్నట్టు. అందుకొరకు మనకు ఇప్పుడు మనకు మిగిలిన రూపాలు మూడు వేల కోట్ల రూపాయలు మిగిలినాయి. ఎక్కడ కూడా ఎవరు కూడా చెప్పరు మిగిలిన రూపాయలు, ఏ సంస్థ కూడా చెప్పదు. కానీ శ్రీ రామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్.
నివారణ నారాయణ నివారణ నారాయణ నారాయణ హరి నారాయణ నారాయణ హరి నారాయణ నారాయణ బోలో రామచంద్ర భగవాన్. రామనామం.